హాయ్ అండి, welcome to our channel Latha soul. నేను లత రంగనాథ్. మనం ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో కుక్కే సుబ్రహ్మణ్యం జర్నీ చూసాం కదండి. ఇప్పుడు సెకండ్ పార్ట్ అండి. మేము ఆ రోజు రైలు ఆగిపోయిన తర్వాత ఇక్కడ బాలుపేటలో ఆగిపోయిన తర్వాత అక్కడ నుంచి వేరే ప్రైవేట్ వెహికల్ తీసుకుని అయితే మేము మళ్ళీ సుబ్రహ్మణ్యానికి అయితే బయలుదేరాము. హైదరాబాద్ నుంచి కుక్కి సుబ్రహ్మణ్యం 751 కిలోమీటర్ల దూరం అండి. మేము కాచిగూడ నుంచి యలహంక యశ్వంత్పుర నుంచి కుక్కికి అయితే బయలుదేరాం. అక్కడ 60 కిలోమీటర్ల దూరం మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ మేము ప్రయాణం సాగించాం. అదంతా ఘాట్ రోడ్ అండి. 60 కిలోమీటర్స్ పైకి ఎక్కి మళ్ళీ దిగాలన్నమాట. మొత్తం మనకు కుమార పర్వతాల శ్రేణి మధ్యలో ధారా నది ఉంటుంది, అంటే ప్రవహిస్తుంటుంది. తర్వాత కింద కుక్కి సుబ్రహ్మణ్యం గ్రామం ఉంటుందండి. దక్షిణ కర్ణాటకలోని మంగళూరు దగ్గర సులియా అనే ఊర్లో కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయం ప్రకృతి సౌందర్యాల మధ్య కుమార పర్వత శ్రేణుల మధ్య ధారా నది ఒడ్డున ఉన్న గ్రామం. మనకి ఇక్కడంతా కనిపిస్తుంది కదండి, కొబ్బరి చెట్లు, వక్క చెట్లు అండి. ఇవన్నీ అంటే లోయలు. ఇప్పుడు మనం ఘాట్ రోడ్, తిరుపతి ఘాట్ రోడ్ ఎట్లా ఎక్కుతాం సేమ్ ఇది కూడా అంతే, ఎక్కి దిగాలన్నమాట. మరి వచ్చేటప్పుడు కూడా సేమ్ ఇంకో రూట్లో పైకి ఎక్కి కింది దిగాలి. ఇది ప్లెయిన్ ఏరియా అనమాట. ఇంతకుముందు మనం ఘాట్ రోడ్లో ఎక్కినాం, తర్వాత కింది దిగి దాని ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తామండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని నాగదేవతగా ఆరాధిస్తారండి. సుబ్రహ్మణ్య స్వామి 4 క్షేత్రాలు పళని, తిరుత్తని, హాసన్, కుక్కి సుబ్రహ్మణ్యం. ఇదంతా ధారా నది చూడండి. కుమారధార అంటారు కానీ కుమార పర్వత శ్రేణుల మధ్యలో ధారా నది ఉంటుంది, ప్రవహిస్తుంది. ఇప్పుడు మొత్తం మనం ఘాట్ రోడ్ ఎక్కి దిగి లోయ ప్రాంతం మొత్తం ఈ చెట్లు, ఈ మనకు ధారా నది కనిపిస్తుంటుంది. మొత్తం సేమ్ శ్రీశైలము మనము తిరుపతి ఘాట్ రోడ్ ఎట్లా వెళ్తామో ఇది కూడా సేమ్ అట్లే ఉంటుంది. కాకపోతే అక్కడ కొండ ప్రాంతాలు, ఇది పర్వత శ్రేణి, ఎర్రమట్టి నేలలు మొత్తం. అందుకే ఆ మట్టి మెత్తగా ఉంటుంది కాబట్టి అది అప్పుడప్పుడు ల్యాండ్ స్లైడింగ్ కూలి అదే పడి మనకు పట్టాలు అవి జర్నీ ఆగిపోతుంటాయి. మధ్యలో రైల్వేస్ మొత్తం ఆగిపోతుంటాయి అన్నమాట. మా మట్టిని క్లియర్ చేసి మళ్ళీ రూట్స్ పెట్టే వరకు కొంచెం టైం పడుతుంది. అట్లా మనకు అప్పుడప్పుడు ఇబ్బందులు అవుతుంటాయి. కానీ చాలా ప్రకృతి రమణీయంగా ఉంటుందండి. చూడండి, ఈ చెట్లు ఒక్కొక్కటి 100 ఫీట్ల పైన ఉంటాయి. ఇంకా అక్కడక్కడ మనకు ఇంకా వీళ్ళు దారా నది అండి.
కొబ్బరి చెట్లు అక్కడ మొత్తం ఈ బెంగళూరు నుంచి మొత్తం కొబ్బరి చెట్లు, తర్వాత వక్క చెట్లు అండి. వక్క చెట్లు నేను కొన్ని క్లిప్స్ మిస్ అయ్యానండి. అవి మొత్తం కట్ చేసి రోడ్డు పైన ఆరేసారండి. ఆ క్లిప్స్ నేను మిస్ అయ్యాయి నాకు. వక్క చెట్లు మనం అదే బ్లాక్ తాంబూలానికి పెడతాం కదా, ఆ వక్క చెట్లు అండి. కిందనేమో మల్బరీ ప్లాంట్స్ ఉన్నాయి. పైకి అంటే అంతర్ పంటగా మల్బరీ ప్లాంట్స్ వేసిండ్రు. పైన ఈ కొబ్బరి చెట్లు, వక్క చెట్లు చూడడానికి ఇది మొత్తం అడవి ప్రాంతం అండి, లోయలు అడవి. కానీ చూడడానికి మొత్తం చాలా అందంగా ఉంటుంది. అసలు మనకు పర్వతాలు కుమార పర్వత శ్రేణి అండి ఇదంతా. మధ్యలో మనకు సుబ్రహ్మణ్య స్వామి గ్రామం ఉంటుంది, అందులో ఈ క్షేత్రం ఉంటుంది. ఇది ఒక కోర్ట్ అండి, హాసన్లో ఇది కోర్ట్ ఒకటి బాగుందని ఒక క్లిప్ యాడ్ చేశాను. మేమైతే ఇంకా చేరుకున్నామండి సుబ్రహ్మణ్యానికి. అశ్లేష గెస్ట్ హౌస్కి అయితే మాకు ఇచ్చారు. ఇక్కడ 2 పూజలు ఉంటాయండి, సర్ప సంస్కార పూజ, అశ్లేష బలి పూజ. అయితే అక్కడ 2 రోజుల పూజ అది. దానికి ఆన్లైన్ టికెట్లో మనము 2 నెలల ముందు బుక్ చేసుకోవాలి. ఈ సర్ప సంస్కార పూజకు 4500 టికెట్ బుక్ చేస్తే అందులోనే మనకు పూజ ఉంటుంది, రూమ్స్ ఇస్తారు, ఫుడ్ కూడా అందులోనే ఉంటుందండి. మేమైతే ఆ రూమ్కి చేరుకున్నాం, రూమ్ ఇచ్చారు, వెళ్ళాము రూమ్కి. ఇది పాత బిల్డింగ్ అండి, మనకి ఎట్లా అలాట్ చేస్తే అట్లా వెళ్ళాలి కదా, వెళ్ళాము. రూమ్స్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు, చేసుకున్నాం. వాళ్ళే ఫుడ్ అంటే ఆ పూజ చేసే వాళ్ళకు సపరేట్ ఫుడ్ ఉంటుందన్నమాట, వాళ్ళే పెడతారు. పూజ కూడా 2 days ఉంటుంది. మార్నింగ్ మేము లేచి ధారా నదిలో స్నానం చేద్దామని వెళ్ళామండి. వెళ్తున్నాము. అయితే వర్షాలండి, ఫుల్ వర్షాలు. మేము 17, 18 కదా అప్పుడు, ఆగస్ట్ 17, 18 ఫుల్ వర్షాలు ఉన్నాయి. అయితే అక్కడంతా బాగా వాటర్ పొంగిందని, ఇంకోటి అంత కొట్టుకొచ్చి కొంచెం ఇబ్బందిగా ఉందని అక్కడ క్లోజ్ చేశారు. వెళ్తున్నాము, వెళ్ళాము కానీ క్లోజ్ చేశారు. అక్కడ స్నానం చేయలేదు. పైపుల ద్వారా మనకు స్నానం చేయడానికి పెట్టారనమాట పైపులు. కానీ మాకు నచ్చలేదు. సరే అని ఇంటికి రూమ్కి వచ్చి ఇంకా అక్కడైనా వాటరే, ఇక్కడైనా వాటరే. నదిలో స్నానం చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. ఆ రోజు కుదరలేదు. వచ్చి మేము రూమ్లో స్నానం చేసి రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరాము. కానీ మంచి వ్యూ కనిపించిందండి. అందుకే కొంచెం మార్నింగ్ స్నానం చేసి వెళ్తున్నామండి నడుచుకుంటూ. అసలు చూడండి తెల్లారుజామున కదా ఎంత బాగుందో కుమార పర్వతాలు. అప్పుడే మబ్బులు వీడుతూ సూర్యకిరణాలు వస్తున్నాయి, చాలా అందంగా ఉంది. అసలు ఈ ప్లేస్ మొత్తము ఎంత మంచి ప్రకృతి సౌందర్యం కనిపిస్తుంది అంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. చాలా బాగుంది. మీరు తప్పకుండా విజిట్ చేయవలసిన పుణ్యక్షేత్రం అండి. ఇదంతా చూడండి, కేరళ మోడల్లో ఉంటాయి ఇండ్లన్నీ, చాలా బాగుంటుంది. టెంపుల్కి అయితే చేరుకున్నాం మేము. కుక్కే సుబ్రహ్మణ్యం మెయిన్ రాజగోపురం అండి. లోపలికి ఫోన్ అలౌ లేదు, కానీ జస్ట్ లోపలి వరకు కొంచెం పిక్ అయితే తీసి పెట్టాను.
ఇది ఎంట్రన్స్ అండి. అందరూ వీడియోస్ అవి తీసుకుంటున్నారు. లోపల రాజగోపురం దాటింది లోపల ఎంట్రన్స్ ఇది అంతే, అంతకు మించి నేను తీయలేదు. లోపల మనకు ఇక్కడ గర్భగుడి ముందర వాసుకి స్తంభ రూపంలో నిలిచిపోయాడండి. ఆ స్తంభానికి వెండి కవచం అయితే తొడిగారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ గరుడ స్తంభం దాటిన తర్వాత మనకు గర్భాలయం కనిపిస్తుంది. గర్భాలయంలో మనకు అంతా ఒక మూర్తే కనిపిస్తుంది, కానీ ఇక్కడ ముగ్గురు మూర్తులు ఉంటారండి. అక్కడ ఆ గర్భస్తంభానికి వాసుకి విషపు బుసలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో గరుడ స్తంభాన్ని ఏర్పరిచి వెండి తాపడం అయితే చేయించారు. ఇక్కడ ముగ్గురు మూర్తులు ఉంటారండి. సుబ్రహ్మణ్య స్వామి పై భాగంలో ఉంటాడు, మధ్య భాగంలో వాసుకి, కింది భాగంలో ఆదిశేషుడు అండి. ముగ్గురు మూర్తులు మనకు దర్శనం ఇస్తారండి. చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రము. ఇది రెండు టెంపుల్స్ ఉన్నాయండి. ఆది సుబ్రహ్మణ్య స్వామి, ఇది మెయిన్ టెంపుల్, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ మెయిన్ టెంపుల్ అండి. ఇది ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్ అండి. ఇది ఫస్ట్ మనం యాగశాలకైతే వెళ్ళాము. ఇది యాగశాలకు వెళ్ళే రూట్. ఇక్కడంతా కొబ్బరి చెట్లు, వక్క చెట్లు చూడండి, చాలా బాగుంటుంది అక్కడ కూడా. ఇది యాగశాల అండి. ఇక్కడే పూజలు మనకు సర్ప సంస్కారం కానీ అశ్లేష బలి పూజ అక్కడ చేయిస్తారు కుకీ గుళ్ళో. ఇక్కడ యాగశాలలో సర్ప సంస్కార పూజ చేస్తారు. 2 రోజులు చేయిస్తారండి. నేను లోపల కూడా కొంచెం తీసాను, మొత్తం అయితే అలా ఉండదు, కానీ కొంచెం ఇంకా పూజ స్టార్ట్ కాకముందు తీసాను చూడండి. చాలా బాగా చేయిస్తారు. ఒక టికెట్ మీద నలుగురికి అలా ఉంటుందండి. 4500 కడితే వాళ్ళకు ఫుడ్డు, రూమ్స్ అందులోనే. లోపల ఇంకా ఎంట్రన్స్ అవ్వలేదండి, అంటే మొత్తం రెడీ చేస్తున్నారు. మేము తర్వాత మొత్తం రెడీ అయ్యాక లోపలికి వెళ్ళాము. మీకు లోపల పార్ట్ కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది చూడండి, ఎంత అందంగా ఉంటుందో అంత బాగుంటుంది. కానీ వర్షాలు ఫుల్ వచ్చినాయి. అంటే ఇది ఏమంటారు, మనకు ఆన్లైన్లో బుక్ చేసుకొని తీసుకోవాలి టికెట్, కాబట్టి మనకు ఎప్పుడు దొరికితే ఇంకా అప్పుడే 2 months ముందు బుక్ చేసుకోవాలి. అప్పుడు సూర్యోదయం అవుతుందండి, ఎంత బాగుంది చూడండి వ్యూ. పూజ అయితే రెడీ చేస్తున్నారండి మొత్తము. ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క బ్రాహ్మణుని ఇస్తారు, ఆయనే పూజ జరిపిస్తారు. మెయిన్ పంతులు అంటే బ్రాహ్మణుడు పైన కూర్చొని చెప్తుంటే మిగతా అందరు అన్ని ఎన్ని వందల మంది ఉన్నారో అందరికీ ఒక్కొక్క బ్రాహ్మణుడు అయితే కూర్చుంటారు, పూజ చేస్తారు.
పూజ అయితే మంచి చక్కగా జరిగిందండి. కాకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లం, మనకు అడిగితే మన లాంగ్వేజ్ తగ్గ బ్రాహ్మణుని అయితే వాళ్ళు పంపిస్తారు. కన్నడ కదా మొత్తం. ఫస్ట్ డే పూజ అయితే జరిగింది. సెకండ్ డే పూజ అండి. సెకండ్ డే పూజ కూడా మంచిగా జరిగింది. అక్కడ స్నానం చేయాలండి. ఫస్ట్ డే నదిలో స్నానం చేయాలి. నేను అది కూడా చూపిస్తాను. ఇది సెకండ్ డే క్లిప్ అండి. ఇక్కడ యాగశాల నుంచి బయటకు వచ్చింది. అటువైపు సుబ్రహ్మణ్య స్వామి ఉంటే ఇటువైపు అంటే చుట్టూ నది ఉంటుందండి. ధారా నది, ఒక పాయ మొత్తం నది చూడండి. ఇది మొత్తం ఒక పాయ అనమాట. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. అక్కడ కూడా చేస్తారు, ఇక్కడ కూడా చేస్తారు అనమాట. స్నానాలు చేస్తున్నారు. మా వాళ్ళు కూడా చేశారు. మేము కూడా మునిగి లేచి ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవాలన్నమాట. గుళ్ళో వచ్చి దర్శనం చేసుకొని ఫుడ్ తిని దర్శనం చేసుకున్నామండి. మీకు ఫుడ్ తినే ప్లేస్ కూడా చూపిస్తాను నేను. 2 ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. పూజ కోసం ఒక ప్లేస్ ఉంటే అదే ఏమంటారు డైనింగ్ హాల్ ఉంటే, కుక్కీ దగ్గర కూడా డైనింగ్ హాల్ ఉంటే అది అందరికీ ఉంటుందండి. ఈ మళ్ళీ ఈవినింగ్ మేము దర్శనానికి వచ్చామండి ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. అయితే మా రూమ్ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ దూరంగా కనిపిస్తుందండి. మా బాబు వెళ్తున్నాడు, మా చిన్నోడు. ఎంత అంటే ఎట్లుంటుందంటే ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అసలు అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అక్కడ ప్రకృతి మాత్రము చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. అక్కడ రూమ్స్ బుక్ చేసుకునే వాళ్ళు చాలా గెస్ట్ హౌస్లు ఉన్నాయి. ఇంకా బస్సులో వచ్చేవాళ్ళు చాలా రకాలుగా ఉంటారు. ఏదో టెంపుల్ అండి. కింద కనిపించింది మొత్తం నది. చుట్టుముట్టు లోపలికి వెళ్ళినాక కూడా చూపిస్తాను నేను. చుట్టుముట్టు నది అండి, ఇదంతా నదే, ధారా నది. ధారా నది ఇదిగోండి, ఇదిగో ధారా నది మొత్తం. అటువైపు కొంచెం లోతు ఎక్కువ ఉందన్నమాట, అక్కడ స్నానాలు చేస్తున్నారు. ఇక్కడనేమో తక్కువ లోతుంది, ఒక మోకాల వరకు కూడా లేదండి, చాలా తక్కువ ఉంది. ముందుకు లోతుంది, వెనక్కు కూడా లోతుంది. ఈ గుడి చుట్టూ అయితే లేదు, గుడి పక్కన లోతుంది. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి, ఆది సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. లోపలికి వెళ్ళాలి అంటే ఇక్కడ పుట్టలో స్వామివారు ఉంటారండి. ఆది సుబ్రహ్మణ్యం ఇక్కడ గుడిలో పుట్టలో స్వామివారు ఉంటారు. ఫస్ట్ గుడి ఇక్కడే, తర్వాత అక్కడ అనమాట. చుట్టుముట్టు నది అండి, ఇదంతా ఇట్లా చుట్టూ ఉంటుంది నది. ఒక పాయ అనమాట. కుమార ధార అనేది ఒక పాయ.
ఇక్కడ అక్కడ ఏదో ఇంకా స్నానాలు చేసేవాళ్ళు, కాలు మొక్కలు కడుక్కునే వాళ్ళు రాళ్ళు పెట్టుకుంటున్నారు. అంటే అదొక నమ్మకం అనమాట. అక్కడ రాళ్ళు పెడితే మనం ఇల్లు కడతాం, ఎన్ని ఇల్లు కట్టాలంటే అన్ని ఫ్లోర్లు కట్టాలంటే అన్ని రాళ్ళు పెట్టుకుంటారని ఏదో నమ్మకం చేసుకుంటున్నారు అందరూ. చుట్టూ ఒక 5 రౌండ్లు తిరిగేసి దర్శనం చేసుకున్నామండి. చుట్టూ నది చూడండి, ఇట్లా అక్కడ ఎంట్రన్స్ ఉంది, ఇదో అక్కడ లోతుందండి, మళ్ళీ అక్కడ కూడా స్నానాలు చేస్తున్నారు. ఇదంతా ధారా నది, చుట్టూ అట్లా వస్తుంది ధారా నది. గుడి ఏమో ఇట్లా ఉంటుంది ఇక్కడ, ఇట్లా చుట్టూ. చాలా పక్కన గార్డెన్ కూడా ఉందండి, అది కూడా తీసాను చూడండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మేము ఇంత కష్టపడడానికి అర్థం ఉండదు, మీకు అర్థం కాదు. కాబట్టి క్లియర్గా చూడండి. ప్రతిసారి ఇంత పెద్ద వీడియోస్ ఉండవు కదా. ఇది బాగుందని నేను ఎక్కడ కట్ చేయలేదు, అంటే మనకు మంచి వ్యూ పాయింట్స్ దొరుకుతున్నాయి, టెంపుల్ చూపిస్తున్నాం కాబట్టి ఎక్కడ కట్ చేయకుండా అన్నీ పెట్టాను అనమాట. ఇంకా జర్నీ పీరియడ్లో కూడా ఇంకా చాలా ఉంది, కానీ అదంతా తీసేసాను. స్టార్టింగ్లో అది ఎక్కేటప్పుడు, ఇది దిగేటప్పుడు అన్నట్టు చూపించాను. చాలా బాగుంటుంది నది. కాకపోతే మనకు కింద దిగి తీయడానికి ఉండదు, ఎందుకంటే ఘాట్ రోడ్ కదా, తీయడానికి ఉండదు. అది టెంపుల్ అంటే ఇందాక చూపించింది ఎంట్రన్స్ అనమాట లోపలికి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి. ఇదంతా గార్డెన్ అండి, మా వాడు ఆడుకుంటున్నాడు. చాలా బాగుంది గార్డెన్ కూడా, సూపర్ ఉంది. ఫౌంటైన్లో వాటర్ లేవు, కానీ చిన్న గార్డెన్ సూపర్గా ఉంది. మా వాళ్ళు దర్శనం చేసుకొని కూర్చుంటే నేను వీడియో తీసినాను ఇదంతా. అప్పటికి వర్షం స్టార్ట్ అయిందండి, అప్పటికి బాగుండింది, అప్పుడే స్టార్ట్ అయింది. మేము ఫుడ్ సెక్షన్కి వెళ్తున్నాం, అంటే డైనింగ్ హాల్ ఇది. ఇక్కడ ఆది సుబ్రహ్మణ్యం దగ్గర ఉన్న డైనింగ్ హాల్ అండి ఇది. అంటే ఇక్కడ పూజ చేసే వాళ్ళకు స్పెషల్ ఫుడ్ అనమాట. అక్కడ కుక్కీ దగ్గర ఉన్నది కూడా చూపిస్తాను, మళ్ళీ వెళ్ళాము. అక్కడ అది అందరికీ జనరల్ అనమాట. వర్షం వస్తుందండి, స్టార్ట్ అయింది, అట్లే పరిగెత్తాము మేము. గుళ్ళో ఉన్నప్పుడు స్టార్ట్ అవ్వలేదు, మేము బయటకు వచ్చేసరికి స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే అండి. అసలు చూడు అసలు ఎంత బాగుందో వ్యూ పాయింట్ అయితే. పర్వత శ్రేణి, కుమార పర్వత శ్రేణి టెంపుల్కి వెళ్ళే రూట్ అండి ఇది. సుబ్రహ్మణ్య కుక్కి సుబ్రహ్మణ్య స్వామిది, అక్కడ ఆది సుబ్రహ్మణ్య స్వామిది. ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తారండి. పూజ అయిపోయినాక మేము ఇక్కడ ఇప్పుడు వీటందరూ పూజ చేసిన వాళ్ళే. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి, మెయిన్ టెంపుల్ ఇది. మెయిన్ టెంపుల్ లైన్లో వెళ్తున్నారు కదా, మెయిన్ టెంపుల్. అక్కడ అవకాశం ఉండదు కానీ నేను ఇక్కడ కూర్చున్నా కదా తీసాను, లోపలికి అవకాశం ఉండదు. నాగప్రతిష్ఠ చేసే ప్లేస్ అండి ఇది.
అంటే ఆ పూజ అయిపోయిన 2 డేస్ పూజ ఉంటుంది, అది అయిపోయినంత లాస్ట్ అనమాట. ఇది నాగప్రతిష్ఠ చేసే ప్లేస్. ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తారు, చేసి ఇక్కడ ప్రసాదం ఇస్తారు. మనకు ఈ పూజ చేస్తే పుట్టమన్ను ఇస్తారండి. ఆది సుబ్రహ్మణ్యం దగ్గర పుట్టమన్ను తీసిస్తారు. అది వేసుకుంటే మనకు ఏ ఆటంకాలు కానీ ఏ పనులు కానీ నిరాటంకంగా జరిగిపోతాయండి. మేము ఫుడ్ సెక్షన్కి లైన్లో వెళ్తున్నాం. కానీ చాలా పవర్ఫుల్ స్వామి. నెక్స్ట్ డే అండి ఈవినింగ్ వర్షం వస్తుంది లైట్గా. ఇక్కడ మనకు నాగదోషాలు ఏమున్నా ఆ పూజ చేయిస్తే ఖచ్చితంగా నెరవేరుతాయండి. మనకున్న దోషాలన్నీ పోతాయి ఈ పూజ చేయిస్తే. మన నమ్మకం, వాళ్ళు ఎవరో చెప్పారని కాదు, కానీ మన నమ్మకంతో చేసి ఏ పనైనా మన నమ్మకంతో చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. అంతేగాని ఇది అవుతుందా లేదా ఏంటో ఏమో అని డౌట్లు పెట్టుకుంటే ఏవి జరగవు. మనం నమ్మాలి, ఇది జరుగుతుంది, నేను ఇది చేస్తున్నా, నాకు దీనివల్ల మంచి జరుగుతుంది అని నమ్మకమే మనం నిలబడుతుంది, నమ్మకమే మనం గెలిపిస్తుంది. ఈవినింగ్ అవుతుంది కదా, మొత్తం లైట్లు మనకు లైట్గా షాడో పడుతుంది. చాలా బాగుంది టెంపుల్ బయట నుంచి అండి. ఇది ఇటు side left side dining hall ఉంటుందండి, గుడి పక్కనే చూపిస్తాను నేను అది. ఇదే అండి అక్కడ ఎదురుగా కనిపిస్తుంది డైనింగ్ హాల్. మళ్ళీ ప్రసాదాలు తీసుకుందామని వచ్చాము. ఇక్కడ లడ్డు, అటుకులు, బెల్లం ఇస్తారండి. చాలా బాగుంటుంది. ఇది డైనింగ్ హాల్ అండి, general dining hall. Full rush ఉంటుంది, కానీ అందరికీ ఫుడ్ పెడతారు. అన్ని రూమ్స్లలో కూడా మనకు చాలా గెస్ట్ హౌస్లు ఉన్నాయి కాబట్టి రూమ్లకి ఏమి ఇబ్బంది ఉండదండి. సుబ్రహ్మణ్యం రోడ్లో దిగి అక్కడ ఆటోనో ఏదో పట్టుకొని వచ్చేస్తే గుడి దగ్గరికి వచ్చేయచ్చు. స్టేషన్ నుంచి ఇప్పుడు మేము యశ్వంతపురం నుంచి సుబ్రహ్మణ్యం రోడ్లో డైరెక్ట్ అక్కడ ఆగిపోతుంది ట్రైన్. ఆ నుంచి మనం నడుచుకుంటా ఏదో వెహికల్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు గుడికి. డైనింగ్ హాల్ అనేది ఇది టెంపుల్ అండి, మెయిన్ టెంపుల్ మళ్ళీ చూపిస్తున్నా. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఎన్ని లైక్స్ కొడితే మా ఛానల్ అంతమందికి రికమెండేషన్లు వెళ్తుంది. కాబట్టి లైక్ కొట్టండి. మీరు ఎంత ప్రోత్సహిస్తే మేము అంత మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం. కానీ టెంపుల్ వ్యూ మొత్తం చాలా బాగుంటుందండి. స్ట్రక్చరు చూడండి ఎంత బాగుంది.
ఈ వీడియో ఎలా ఉంది నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఏమనిపించింది, వ్యూస్ కానీ సీనరీ కానీ ఏమనిపించింది చెప్పండి నాకు కామెంట్లో. లైట్లు వేస్తారు కదా, ఇంకా బాగా కనిపిస్తుంది టెంపుల్. చూడండి ఎంత బాగా అన్ని కొబ్బరి చెట్లు, వ్యూ మాత్రం అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు thank you. Route అండి ఇది, సుబ్రహ్మణ్యం టెంపుల్కి వెళ్ళే రూట్ అది. అంటే చిన్న బ్రిడ్జ్, దారా నది మీద చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఆ బ్రిడ్జ్ని దాటుకొని వెళ్ళాలి, వెళ్తే టెంపుల్ అనమాట. చుట్టూ నది, బ్రిడ్జ్, టెంపుల్. బాగుంది కదా, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి నాకు. ఇక్కడ యాగశాల అనమాట. ఇది ఎంట్రన్స్ యాగశాలది. ఇక్కడ ఈ left side temple, right side యాగశాల. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.